శోభన్ బాబు చిత్ర విశేషాలు కోడెనాగు. హీమ్యాన్తోనే అత్యధిక చిత్రాలు నిర్మించిన కౌముది ఆర్ట్స్ సంస్థ నటభూషణతో నిర్మించిన మూడవ చిత్రం కోడెనాగు. మార్చి పదిహేను పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నాడు ఆంధ్రప్రదేశ్ అంతటా ముప్పై ఐదు కేంద్రాలలో విడుదలైనది. కౌముది నిర్మాణ సంస్థ నిర్మించిన మొట్టమొదటి కలర్ చిత్రం కోడెనాగు. కోడెనాగుతో హీమ్యాన్ కలర్ చిత్ర చరిత్రలో ఒక కొత్త రికార్డు సృష్టించారు. కేవలం ఇరవై ఎనిమిది రోజుల వ్యవధిలోనే రెండు టైటిల్ రోల్ కలర్ చిత్రాల్లో నటించిన తొలి తెలుగు హీరోగా శోభన్ చరిత్ర సృష్టించారు. ఈ రికార్డు సమం చేయడానికి మరో హీరోకు పట్టిన సమయం నాలుగేళ్లు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో నటరత్న నటించిన యుగపురుషుడు మరియు సింహబలుడు చిత్రాలు ఇరవై ఎనిమిది రోజుల వ్యవధిలోనే విడుదలైనవి. కోడెనాగు చిత్రం విష్ణువర్ధన్ నటించిన కన్నడ చిత్రం నాగరహావు ఆధారంగా నిర్మించబడినది. తమిళంలో రాజనాగం మరియు హిందీలో జహ్రీలా ఇన్సాన్ పేర్లతో పునర్నిర్మించబడినవి. విశాఖపట్నం నగర చరిత్రలో మొదటి రోజు మూడు థియేటర్లలో ప్రదర్శింపబడిన తొలి చిత్రం కోడెనాగు. సరస్వతి, లీలామహల్ మరియు గీత్ ఏసీ థియేటర్లో మొదటి రోజు ఉదయం ఆట. కౌముది ఆర్ట్స్ నిర్మించిన అన్ని చిత్రాలలోనూ ఐదు కేంద్రాలలో డైరెక్ట్గా ప్రదర్శన యాభై రోజులు ప్రదర్శింపబడిన ఏకైక చిత్రం కోడెనాగు. సీనియర్ హీరోల చిత్రాలలో విజయవాడ దుర్గకళామందిర్, విశాఖపట్నం సరస్వతి, రాజమండ్రి అశోక, కాకినాడ కల్పన, నెల్లూరు శేష్మహల్ థియేటర్లలో. కాకినాడ కల్పనలో పది వారాలు ప్రదర్శింపబడినది. కోడెనాగు చిత్రంలో హీమ్యాన్ పోషించిన కోడెనాగుగా పిలువబడే నాగరాజు పాత్రను తెలుగులో తొలి యాంగ్రీ యంగ్ మ్యాన్ పాత్రగా చెప్పవచ్చు. కోడెనాగు చిత్రం విడుదలకు ముందే రాష్ట్రపతి భవన్లో నాటి భారత రాష్ట్రపతి శ్రీ వివి గిరి మరియు అనేక మంది విదేశీ రాయబారులు చూసి అసాధారణ చిత్రమని ప్రశంసలు పొందినది.